హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories ఛానల్లో కథలు వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. బృందావనం పార్ట్ ట్వెల్వ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే రిక్వెస్ట్, లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నేను అడగడమే కానీ మీ నుంచి మాత్రం రెస్పాండ్ లేదు. ఇక కథలోకి వెళ్దాం. కారులో వెళ్తున్న ఆషి, బాబాయ్ ఇవాళ నాకు పానీపూరి ఇప్పించాలి అని అంటుంది. ఎందుకు తల్లి, పోయినసారి మా వదిన ముందు మమ్మల్ని ఇరికించినట్టు ఈసారి కూడా ఇరికించడానికా అని అడుగుతాడు వరుణ్. అప్పుడంటే మనం తిన్న దగ్గర వాటర్ మంచివి ఇవ్వలేదు, అందుకే అలా అయ్యింది. ఈసారి కొంచెం మంచి ప్లేస్లో తిందాం బాబాయ్, ప్లీజ్ ప్లీజ్ అని అంటుంది. ఆషి, నీకు బయట ఫుడ్ పడదు కదా, తర్వాత మళ్ళీ నువ్వు బాధపడాలి. అది చూసి వదిన మమ్మల్ని తిట్టడం అవసరమా అని అంటాడు అన్వేష్. ఈ ఒక్కసారి బాబాయ్, ఎందుకో పానీపూరి బయట ఉన్న టేస్ట్ ఇంట్లో చేస్తే రావడం లేదు బాబాయ్ అని అంటుంది ఆషి. ఆషి, బాబాయ్ వాళ్ళని ఇబ్బంది పెట్టకు, మళ్ళీ నీకు పడకపోతే బుజ్జమ్మ ఇంకెప్పుడు మనల్ని బయటికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వదు అని అంటాడు ఆయు. సర్లే అని బొంగుమూతి పెట్టుకొని కూర్చుంటుంది. నువ్వెన్ని వేషాలు వేసినా ఇవాళ నో పానీపూరి అని వరుణ్ అంటాడు. బాబాయ్ ఎక్కడికి వెళ్దాం ఫస్ట్ అని అడుగుతాడు ఆయు. మీరు చెప్పండి ఎక్కడికి తీసుకెళ్ళను ఫస్ట్ అడుగుతాడు అన్వేష్. మాకు తెలియదు బాబాయ్, ప్లేజోన్ అంటే మన ఇంట్లోనే ఉంది అని ఆలోచించినట్లుగా ఫేస్ పెట్టి ఇంకెక్కడికి వెళ్ళాలి తెలియడం లేదు అని అంటాడు ఆయు. అది చూసి నవ్వుకొని ఫస్ట్ ట్యాంక్ బండికి వెళ్దామా, బోటింగ్ ఉంటుంది కదా అని అంటాడు అన్వేష్. కానీ అందులో డర్టీ వాటర్ మిక్స్ అవుతుందంట కదా అని అంటుంది ఆషి. మనమేమి వాటర్లో దిగం కదా అని అంటాడు వరుణ్. సరే వెళ్దాం బాబాయ్ అని అంటాడు ఆయు. హైదరాబాదులో సాయంత్రం ఏదైనా చూడాలి అంటే అయితే పార్కుకు వెళ్ళాలి, లేదా ఇలా ట్యాంక్ బండ్కి రావాలి అని అంటాడు వరుణ్. వైజాగ్ బాగుంది కదా బాబాయ్, రోజు బీచ్కి వెళ్ళొచ్చు అక్కడుంటే అని అంటుంది ఆషి. నీకున్న నీళ్ళ పిచ్చికి నువ్వు ఇంక అక్కడే తిని అక్కడే పడుకుంటానని అంటావు అని నవ్వుతూ అంటాడు Varun. H I love water అని అంటుంది ఆషి. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వెళుతున్నారు వాళ్ళు. పద్మిని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది ఆమె తల్లి ప్రమీల.
నీకెందుకమ్మా నేను ఎక్కడికి వెళ్తే అని పొగరుగా అంటుంది. రోజు అర్ధరాత్రి వరకు బయట తిరుగుడేంటి? మీ అక్క అన్న వస్తున్నారు రేపు, పిల్లలు వస్తున్నారు కదా, కొంచెం షాపింగ్ చేయాలి, నాతో షాపింగ్కి రా ఇవాళ అని అంటుంది ప్రమీల. అబ్బా, నాకు పిల్లలంటేనే చిరాకు, వాళ్ళ గోల భరించలేను, వాళ్ళకి షాపింగ్ అంటే నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి తెచ్చుకో. అయినా ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అందరూ ఒకేసారి? ఇప్పుడేం పండగలు లేవు కదా, ఆ పిల్ల రాక్షసులు వస్తే ఇల్లంతా సంత చేస్తారు అని ఫేస్ వికారంగా పెట్టి అంటుంది పద్మిని. ప్రపంచంలో పిల్లలంటే ఇష్టం లేని మనిషివి నువ్వే, వాళ్ళు కాదు రాక్షసులు, నువ్వు పిశాచివి, నీలాంటి దాన్ని ఈ భూమండలంలో ఎక్కడా చూడలేదు, నా కడుపున ఎలా పుట్టావో అని అంటుంది ప్రమీల. కన్నది నువ్వే కదా, ఎలా పుట్టానో నీకే తెలియాలి అని అంటుంది పద్మిని. దీనికేం తక్కువ లేదు, నువ్వు ఇవాళ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాతో షాపింగ్కి రావాల్సిందే అని అంటుంది ప్రమీల. అబ్బా, అసలే పొద్దున్నుంచి చిరాగ్గా ఉంటే ఇప్పుడు నీ గోలేంటమ్మా అని అంటుంది పద్మిని. పద్మిని, నాకు కొంచెం పనుంది, అందుకే నిన్ను తీసుకువెళ్ళమని చెప్పాను, ఈ ఒక్కసారికి అమ్మతో వెళ్ళు నువ్వు అని విశ్వనాథ్ అంటాడు. నీకు తెలుసు కదా డాడ్, నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు అని, మీరు కూడా వెళ్ళమంటే ఎలా? ఈ ఒక్కసారికి వెళ్ళు, నాకవ్వదు, అందుకే. డ్రైవర్ తీసుకువెళ్తాడు కదా డాడ్ అంటుంది చిరాగ్గా. మీ అమ్మ హెల్త్ గురించి తెలుసు కదా, అందుకే చెబుతున్నా, బాగోనప్పుడు ఈ షాపింగ్లు ఎందుకు అని అసహనంగా అంటుంది పద్మిని. మీరెవరూ రావద్దు, నేను వెళ్ళగలను అని డ్రైవర్కి చెప్పండి, నేను రెడీ అయి వస్తాను. అర్ధరాత్రి వరకు ఆ పబ్బుల్లో తిరగడానికి చిరాకు ఉండదు, కానీ అమ్మని షాపింగ్కి తీసుకువెళ్ళమంటే మాత్రం చిరాకులు వస్తాయి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు ఆవిడ. నువ్వు మీ అమ్మ వెంట వెళుతున్నావు అంతే బేబీ అని అంటాడు విశ్వనాథ్. ఓకే ఫైన్ అంటూ అక్కడ సోఫాలో హ్యాండ్ బ్యాగ్ విసురుగా విసిరేసి కూర్చుంటుంది తల్లి కోసం చూస్తూ పద్మిని. ట్యాంక్ బండికి చేరిన అన్వేష్ వాళ్ళు బోటింగ్ చేయడానికి వెళ్తారు. కాసేపు ఫుల్గా అందులో ఎంజాయ్ చేసి వచ్చి బయట ఉండే బెంచ్ మీద కూర్చొని ఆ చల్లని సాయంత్రం ఎంజాయ్ చేస్తున్నారు. ఆషి అక్కడ రోడ్డుకి అవతల ఉన్న పానీపూరి బండి చూసి చూపు అక్కడే నిలిపింది. అది చూసిన అన్వేష్, ఆషి అది హెల్త్కి మంచిది కాదు తల్లి, మనం వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసుకొని నీకు కావలసిన బొమ్మ ఏదో అడిగావు కదా, అది కొనుక్కొని వెళ్దాం, ఇంక నీకు ఇష్టమైన చికెన్ బిర్యానీ తిందాం అని అంటాడు.
బాబాయ్ అని అన్వేష్ షర్ట్ బటన్స్ పట్టుకొని తిప్పుతూ, ఒక్క టూ తింటాను అంతే బాబాయ్, ఇంకంతకంటే ఎక్కువ తినను, ప్లీజ్ బాబాయ్, మా బుజ్జి బాబాయ్ కదూ అని ప్లీజింగ్గా అడుగుతుంది. అన్వేష్ ఇంకేమనలేక ఓన్లీ టూ, మరి అంతకంటే ఎక్కువ అంటే ఊరుకోను అని అంటాడు. ప్రామిస్ బాబాయ్, ఓన్లీ టూనే అంటుంది ఆషి. ఆయు నువ్వు కూడా తింటావా? నాకొద్దు బాబాయ్. అయితే మీరు ఇక్కడే కూర్చోండి, నేను ఆషిని తీసుకుని వెళ్తాను అని అన్వేష్ అంటుండగానే బెంచ్ దిగి రోడ్డు మీదకు వెళ్తుంది ఆషి. తొందరగా రా అని అన్వేష్ వైపు చూస్తూ పిలుస్తూ ముందుకు వెళ్తుంది ఆషి. అప్పుడే ఒక కారు స్పీడ్గా వస్తుంటుంది. అది ఆషి చూసుకోకుండా రోడ్డు మీద అన్వేష్ వైపు చూస్తూ పిలుస్తూ ముందుకు వెళ్తుంది. అన్వేష్ అటువైపు చూసేసరికి ఆషి రోడ్డు మధ్యలో ఉండడం, కారు స్పీడ్గా రావడం చూసి ఆషి అంటూ పరుగు పెడతాడు. సడన్గా రోడ్డు మధ్యలోకి వచ్చిన పాపని చూసి కారు బ్రేక్ వేసినా పడక ఆషి మీదకి వచ్చింది కారు. ఆషి అంటూ అన్వేష్, వరుణ్, ఆయు అరుస్తూ షాక్తో కళ్ళు మూసుకొని అలాగే నుంచుండిపోయారు. అన్వేష్కి అయితే గుండె హై స్పీడ్లో కొట్టుకుంటుంది. వీళ్ళకు కొంచెం దూరంలో ఉన్న సెక్యూరిటీ పరుగున వస్తారు ఆషిని చూసి. కానీ అప్పటికే కారు తన మీదకి వస్తుంది. అలాగే నుంచున్న అన్వేష్ని సార్ పాప అని సెక్యూరిటీ పిలుస్తారు. అన్వేష్, వరుణ్ కళ్ళు తెరిచి చూసేసరికి ఆషిని ఎత్తుకొని ఒక అమ్మాయి రోడ్డుకి అటువైపు ఉంటుంది. ఫాస్ట్గా వెళ్ళి ఆషిని ఎత్తుకొని నీకేం కాలేదు కదా బంగారం అని అడుగుతాడు అన్వేష్. నాకేం కాలేదు, తను సేవ్ చేసింది అని చెబుతుంది ఆ అమ్మాయిని చూపించి. అసలేం జరిగిందంటే ఆషి అలా రోడ్డు మీదకి రావడం రోడ్డుకి అటువైపు ఉన్న అమ్మాయి చూస్తుంది. కారు రావడం కూడా చూసి పాప అంటూ అరుస్తుంది. కానీ ఎవరికీ వినిపించదు. అందుకే తానే ఫాస్ట్గా ముందుకు వచ్చి కారు ఇంకో క్షణంలో డాష్ ఇస్తుందనగా ఆషిని ఎత్తుకొని పక్కకు వెళ్తుంది. కారు సడన్ బ్రేక్ వేయడంతో కొంచెం ముందుకాగుతుంది. సడన్గా అలా జరిగేసరికి ఆషి కూడా ఒక్క నిమిషం భయపడుతుంది. ఆ అమ్మాయిని కరుచుకుపోతుంది. ఏమీ అవ్వలేదు నాన్న అని వెన్ను నిమురుతూ అలా రావచ్చా, చూడు ఎంత ప్రమాదం తప్పింది అని అంటుంది. Thanks aunty అంటుంది ఆషి. ఓయ్ ఆంటీనా అంటుంది ఆ అమ్మాయి. మరి ఏమని పిలవను అంటుంది ఆషి. ఫ్రెండ్ అని పిలు, మనం ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ అంటుంది. ఓకే ఫ్రెండ్ అంటాను అని అంటుంది ఆషి. ఇదంతా రోడ్డుకి అటువైపు ఉండి అన్వేష్ వెళ్ళేలోపు మాట్లాడుకుంటున్నారు.
సెక్యూరిటీ ఆ అమ్మాయి సేవ్ చేయడం చూసి అన్వేష్కి చెబుతారు. అప్పటి వరకు టెన్షన్తో ఆశిని ఎలా చూడాల్సి వస్తుందని భయంతో కళ్ళు మూసుకున్న అన్వేష్ పరుగున అక్కడికి వెళతాడు. ఆ అమ్మాయి అన్వేష్ ముందుకి వచ్చి, ఏమయ్యా పెద్ద మనిషి, పిల్లల్ని తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకోవడం తెలీదా? అలా రోడ్డు మీద వదిలేసి నువ్వేం పెత్తనాలు చేస్తున్నావు? కనేయడం కాదు, ఎలా పెంచాలి కూడా నేర్చుకోవాలి. చూసుకోవడం రానప్పుడు ఎందుకు బయటికి తీసుకువచ్చావు? బుద్ధి ఉండక్కర్లేదు. ఒక్క నిమిషంలో ఎంత ప్రమాదం తప్పింది. అయినా వీళ్ళమ్మ ఎక్కడా అని వెనక్కి చూస్తుంది ఆ అమ్మాయి. సారీ బాబాయ్, నేను నువ్వు వచ్చేదాకా ఆగకుండా వచ్చేశాను. టెన్షన్ పడ్డావు కదా, నీ మొహం అంతా చెమటలు పట్టేశాయి అని అడుగుతుంది ఆషి. అలా ఎలా వెళ్ళిపోయావు? నేను బాబాయ్తో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఉండాలి కదా అక్కడ, అలా వచ్చేయడమేనా? నాన్న ఎన్నిసార్లు చెప్పారు రోడ్డు మీద ఎలా ఉండాలి అని అంటాడు అన్వేష్. ఇంకెప్పుడు అలా చెయ్యను బాబాయ్, ఇది కూడా నాన్నకి తెలిసే ఉంటుంది కదా, బుజ్జమ్మతో మనకుంటుంది, నా వల్ల నువ్వు కూడా తిట్లు తినాలి అని అంటుంది ఆషి. ఆషి బాబాయ్ అన్నప్పుడే మ్యూట్ అయిన ఆ అమ్మాయి వీళ్ళ మాటలు ఆశ్చర్యంగా వింటూ వాళ్ళ బాండింగ్ చూస్తూ ఉంటుంది. అన్వేష్ తల తిప్పి చూసేసరికి తమనే నవ్వుతూ చూస్తున్న ఆ అమ్మాయి కనపడుతుంది. ఫ్రెండ్, ఈయన మా బాబాయ్, తన తప్పేమీ లేదు, నేనే ఫాస్ట్గా వచ్చేశాను. పాపం మా బాబాయ్ చూడు ఎంత టెన్షన్ పడుతున్నారో, కావాలంటే మా బాబాయ్ గుండె చూడు ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది అని ఆ అమ్మాయి చేయి పట్టుకొని అన్వేష్ గుండె మీద పెడుతుంది. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరుగుతుంది. ఆషి చేసిన పనికి ఇద్దరూ షాక్ అవుతారు. షాక్లో ఉన్న ఆ అమ్మాయి అన్వేష్ గుండె చప్పుడు తన చేతికి తెలుస్తుంటే తడబడి వెంటనే చేయి తీసేస్తుంది. తను చేయి తీయగానే అన్వేష్ నార్మల్ అయి వెళదామా అంటాడు ఆషితో. మరి పానీపూరి అని అంటుంది. ఎంత జరిగినా అది వదలవా? ఇంత జరిగింది దానికోసమే కదా బాబాయ్, ఇప్పుడు తినకుండా వెళ్తే పాపం కదా అని క్యూట్గా అంటుంది. ఆ అమ్మాయి ఆషి మాటలు విని ఎంత క్యూట్గా ఉన్నావు అని ఆషి బొగ్గలు లాగుతుంది. ప్లీజ్ బాబాయ్ అని అంటుంది. సరే పద అని ఆ అమ్మాయి వైపు తిరిగి thanks అని చెబుతాడు. ఒక్క క్షణం ఇద్దరి చూపులు కలుస్తాయి.
వెంటనే అన్వేష్ చూపు తిప్పేసి ఆషీని బండి దగ్గరికి తీసుకువెళ్ళి ఒక ప్లేట్ పానీపూరి తీసుకొని ఆషీకి తినిపించడానికి కూర్చుంటాడు. ఆ అమ్మాయి ఒక్క నిమిషం అని అంటుంది. ఏంటి అన్నట్లు చూస్తాడు అన్వేష్. చిన్నపిల్ల కదా, అలా పెడితే స్పైసీగా ఉంటుంది, ఒక్క నిమిషం ఆగండి అని వెళ్ళి ప్లెయిన్ పూరీ కర్రీ తీసుకొని వస్తుంది. పూరీలో తానే కూర పెట్టి వాటర్ డిప్ చేసి ఆ అను అని ఆషీ నోట్లో పెడుతుంది. అన్వేష్ ఆ అమ్మాయి చేస్తుంది చూసి చిన్నగా నవ్వుకుంటూ తన చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెడతాడు. రెండు తినగానే ఆషి రెండు అయిపోయాయి కదా, ఇంక చాలు అని అంటాడు. బాబాయ్ నేను రెండు అన్నాను కదా, ఇంకా రెండు ఎక్కడయ్యాయి అని అంటుంది. ఇప్పుడేగా రెండు తిన్నావు. నేను రెండు అంది టూ ప్లేట్స్ బాబాయ్, టూ పూరి కాదు అని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి చెబుతుంది. ఆ మాటకి అన్వేష్ చిరుకోపంగా చూస్తే ఆ అమ్మాయి మాత్రం గట్టిగా నవ్వేస్తుంది. మీ బాబాయిని బురిడి కొట్టించావా నువ్వు అని ఇంకో పూరి ఆషీకి పెట్టి, ఇంకా చాలు క్యూటీ, ఎక్కువ తినకూడదు బయట ఫుడ్, నువ్వు చిన్నపిల్లవి కదా అని మాటలు చెప్తూ ఆషీ మూతి కడిగి తన చున్నీతో తుడుస్తుంది. ఆ అమ్మాయి గట్టిగా నవ్వినప్పుడే తన మీద దృష్టి పెట్టిన అన్వేష్ తను చేస్తున్న పనులన్నీ గమనిస్తున్నాడు. ఆ అమ్మాయి మీదకే తన చూపు వెళుతుంది. ఎంత చూడకూడదు అనుకున్నా ఆషీకి తుడిచాక అన్వేష్ ఆషీని ఎత్తుకొని, వన్స్ అగైన్ thanks, ఇవాళ మీరు తనని మాత్రమే కాదు మా ఫ్యామిలీ అందరినీ సేవ్ చేసినట్టే, ఈ బంగారం అంటే ప్రాణం అందరికీ అని చెబుతాడు. It's okay, sorry, మిమ్మల్ని గబుక్కునేదో అనేశాను అని అంటుంది అన్వేషిని చూస్తూ ఆ అమ్మాయి. ఇద్దరి చూపులు మళ్ళీ ఒక్క క్షణం కలుస్తాయి. వెంటనే అన్వేష్ చూపు తిప్పుకొని వెళ్దామా బంగారం అంటాడు. హా బాబాయ్ అని thanks friend and bye అని చెబుతుంది ఆషి. ఒక్కసారి ఎత్తుకుంటాను అని ఆషిని తీసుకోవడానికి ముందుకొస్తుంది. అన్వేష్ ఆషిని తనకిస్తాడు. ఆషికి ముద్దు పెట్టి బాయ్ క్యూటీ, ఇంకెప్పుడు అలా రోడ్డు మీదకి చూసుకోకుండా అసలు పెద్దవాళ్ళు లేకుండా రాకూడదు అని చెబుతుంది ఆ అమ్మాయి. ఊహు ఇంకెప్పుడు రాను అని అంటుంది. ఓకే అని అన్వేష్కి ఇస్తుంది ఆషిని. అలా ఇచ్చే క్రమంలో పూర్తిగా అన్వేష్ దగ్గరికి వస్తుంది. అన్వేష్కి తనంత దగ్గరికి రాగానే గుండె కొట్టుకోవడంలో వేగం పెరిగింది. ఆషిని తీసుకొని ఇంకక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా వచ్చేస్తాడు అన్వేష్.
యువతలకి రాగానే వరుణ్, ఆయు ఇద్దరు ఆషికి క్లాస్ పీకడం స్టార్ట్ చేస్తారు. నీకు కంగారు ఎక్కువైంది ఆషి అన్నిట్లో అని ఆయు అంటే, వరుణ్ మాత్రం ఇంకెప్పుడు నిన్ను బయటికి తీసుకురాను అని అంటాడు. బొంగమూతి పెట్టుకొని చేతులు కట్టుకొని వాళ్ళు అంటున్నవన్నీ వింటూ బాబాయ్ షేవ్ మీ అని అంటుంది. కానీ అన్వేష్ చూపు రోడ్డుకి అటువైపు ఉంది. బాబాయ్ అని అన్వేష్ చెయ్యి పట్టుకునేసరికి ఇటువైపు చూపు మరల్చి ఇంక వెళ్దాం పదండి అని అంటాడు. హా పదండి అన్నయ్య, వెళ్ళేటప్పుడు కొంచెం షాపింగ్ చేసుకొని వెళ్దాం, ఆయుకి రిమోట్ కార్ కావాలంట అని అంటాడు వరుణ్. ఇంట్లో చాలా ఉన్నాయి కదా రిమోట్ కార్లు, ఇంకా ఎందుకు అంటుంది ఆషి. నీకెందుకు, నీకేం కావాలి నువ్వు చెప్పు అంటాడు వరుణ్. నాకు అక్కడికి వెళ్ళాక ఏది కావాలంటే అది కొనాలి అని అంటుంది ఆషి. సరే తల్లి పద అని అంటాడు వరుణ్. అన్వేష్ మాత్రం ఈ లోకంలో లేడు. చూపంతా రోడ్డుకి అటువైపు ఉంటుంది. ఎందుకు ఆ అమ్మాయిని పదే పదే చూడాలి అనిపిస్తుంది, ఇదేనా మనసుకి నచ్చడం అంటే అని ఐషు అన్న మాటలు గుర్తు చేసుకుంటున్నాడు అన్వేష్. చూడు అన్వేష్, నీ సోల్మేట్ అని ఎలా తెలుస్తుంది అంటే మన మనసుకి తెలుస్తుంది మొదటగా. తానే మన తోడు అని. తన ప్రజెన్స్ మనకి చిరాకు అనిపించదు, పదే పదే వాళ్ళని చూడాలి అనిపిస్తుంది అని ఐషు చెబుతుంది. ఇంకా ఆకలి వేయదు, దప్పిక వేయదు, నిద్ర పట్టదు, గుండె స్పీడ్గా కొట్టుకోవడం అని చాలా సినిమాల్లో చూపిస్తారు కదా అని అంటుంది ఐషు. ఆ మాటలన్నీ గుర్తుకు రాగానే ఒక్కసారిగా తల విదిలించి వెళ్తున్న ఆ అమ్మాయి వైపు ఒక్కసారి చూసి కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు అన్వేష్. మరి అన్వేష్ మనసులో ప్రేమ గంటలు మోగించిన ఆ అమ్మాయి ఎవరో, మళ్ళీ కలుస్తారా వీళ్ళు తెలుసుకోవాలి అంటే కథని ఫాలో అయిపోండి. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.